స్టేజ్ మీదకి రావడం ఇది ఫస్ట్ నాకు. ఇప్పటి వరకు నేను ఎప్పుడు మాట్లాడలే. నా పేరు కైలాసం, మాది కరీంనగర్ డిస్టిక్. ఇక్కడికి వచ్చి ఒక 20 సంవత్సరాలు అవుతున్నది. ఆర్ఎంపీ ప్రాక్టీస్ చేస్తున్నాను. హలో సార్ చెప్పారు కదా, అది మళ్ళీ ఒకసారి రిపీట్ చేయాలా? ఒక 2 years back అమ్మా నాన్న ఊర్లో ఉంటారు, అందరం బయటనే ఉంటాము. వాళ్ళిద్దరూ దాదాపుగా 90 దాటిని నాన్నకు, అమ్మ కూడా 90 దాకా ఉంటుంది. వాళ్ళిద్దరూ ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండేది. అసలు వాళ్ళకి గొడవ లేదు, ఆస్తులు లేవు, వేరే వాళ్ళ మీద ధ్యాస లేదు. అసలు వాళ్ళు ఎందుకు బతుకుతున్నారో వాళ్ళకి తెలుసు, కానీ మాకైతే లేదు. కానీ మా అందరి దృష్టిలో మాత్రం వాళ్ళు ఎందుకు బతుకుతారని అనుకున్నాను. నిజంగా నేను కూడా అనుకున్నాను. ఎందుకు అంటే అవకాశం ఉన్నది, సంపాదించరు. పాలకేంద్రం పౌరోహితం చేస్తాడు, ఒక పెళ్లి చేస్తే 5-10 వేలు, అటువంటిది ఒక 1000 రూపాయలు తీసుకుంటాడు అంతవరకే. అంటే మా అందరికి ఏమనిపిస్తుంది, నువ్వు కొంత సంపాదిస్తే కదా రేపు నీకు అక్కడికి అనే దృష్టిలో మేమందరం వాళ్ళని అర్థం చేసుకోలేదు అసలు. కానీ వాళ్ళు మాత్రం ఎప్పుడూ ఏమనలేదు. లాస్ట్ 2 years back కొంచెం సిక్ అయ్యారు ఇద్దరు. సిక్ అయిన తర్వాత హాస్పిటల్ చూపించిన, మళ్ళీ ఇంటి దగ్గర వాడుకుంటున్నా. ఒక నెల రోజులు గడిచింది. ఆ తర్వాత సడన్గా ఒకరోజు ఫోన్ చేసిండు నాకు. ఫోన్ చేసి, నాన్న ఇవాళ రావాలి రా అని అన్నాడు. అంతకన్నా ఒక 2 రోజుల ముందు వెళ్ళొచ్చాను నేను. ఇప్పుడు ఎందుకు 2 రోజుల తర్వాత వస్తాను నేనంటే, లేదురా ఇవాళ రా, అమ్మ పోయేటట్టున్నది అని అన్నాడు. ఆయన నోటి నుండి అటువంటి మాట ఎప్పుడు రాదు, చనిపోవుడు అనే మాట రాదన్నాడు. నేను చూసినంత ముందు ఎన్నో కష్టాలు చూసిన, ఏ కష్టాలనైనా చలించలేదు ఆయన. ఎప్పుడు చూడు నిర్మలంగా ఉంటాడు, ఏదొచ్చినా అదే నిర్మలంగా ఉంటాడు తప్ప సంతోషం వచ్చినట్లే ఉంటాడు, దుఃఖం వచ్చినట్లే ఉంటాడు. కంటికి నీరైతే నేను చూడలే, నేను పుట్టిన నుంచి ఆయన వాళ్ళిద్దరికి అన్నవాళ్ళు. నేను అనుకున్నా కదా, ఇక అందరికి ఫోన్లు చేసిన, రండి మరి ఏమో ఇట్లా మాట్లాడుతున్నాడు అని అంటే, ఇంకా ఏంది పోయేటట్టు ఉందంటే పోవడు ఏంటంటే మరి రానైతే రాండ్రి అని అన్న. నేను కొంచెం నాదే పొరపాటు జరిగింది, నేను లేట్ అయింది నాకు. వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరి ముందటనే వాళ్ళ భోజనాలు అవి చేస్తున్నారట. నేను వెళ్ళిపోయినా, నేను లేటుగా పోయినా మాట్లాడుకుంటూనే ఉన్నాము. ఆ కుర్చీలో ఒరిగింది, ఇట్లనే ఒరిగింది. ఆయన ఏదో లెక్కలు చేసుకుంటున్నాడు, ఒరిగింది. చెల్లె చూసి, అరే అమ్మ మాట్లాడతలేదని ఇట్లా చూడంగానే పోయింది రా, పోతుందని చెప్పిన కదా అన్నాడు.
అప్పుడు ఆయన మాత్రం ఆ కుర్చీ నుంచి లేవలేదు, దగ్గరికి రాలేదు, బయట శవం కాడికి రాలేదు, దాన సంస్కారాల కాడికి రాలేదు, ఎక్కడికి రాలేదు. అట్లనే కూర్చుండి భగవద్గీత చదువుకుంటూ కూర్చున్నాడు. కానీ అప్పుడు ఏమనుకుంటారు అందరూ? మంచోడు కాదనుకున్నారు, ప్రేమ లేదనుకున్నారు. కానీ నాకు అర్థమైంది, పోయేటోళ్ళు పోతారు, పోనీ వీళ్ళందరూ ఉన్నారు కదా ఆడ దానం చేసేస్తారని అనుకున్నాడు. తర్వాత కొంతకాలం గడిచింది, 6 నెలలు గడిచింది. 6 నెలలు గడిచిన తర్వాత మా ఇంటి దగ్గర మా అందరం ఉన్నాం కదా, ఒక్కొక్క నెల అన్నా ఉండు అని అంటే లేదు లేదు నేను ఉండా అని చెప్పిండు. అక్కడే ఉన్నాడు. చెల్లెని ఇంట్లో పెట్టి వంట చేసి పెట్టమని చెప్పినాం. అట్లనే రోజు భగవద్గీత చదువుకుంటాడు, ప్రశాంతంగా ఉంటాడు. ఒకరోజు పిలిచిండు. పిలిస్తే సరే అని అందరినీ కూడా నేను పిలిచిన. అందరు ఒకసారి పిలువురా మళ్ళా అంటే మళ్ళీ ఏంటిదో పిలువంటాడని అందరిని పిలిచిన. 6 నెలల తిథి మా అమ్మది, అందరం కలుస్తామని చెప్పి పిలిచిన. ఆ రోజు సంతోషంగా ఉన్నాడు, అన్నీ తనే చేసిండు, హ్యాపీగా ఉన్నాడు. అప్పుడు నన్ను పిలిచిండు, నడిపోడా ఒకసారి బీరువాలో పోయి అవి ఆ బట్టలు ఉన్నాయి తెచ్చి గిడ పెట్టు అని అన్నాడు బెడ్ మీద. ఇట్లా ఎందుకంటాడు, వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు, కొంచెం పెద్ద మనిషి అయింది కదా పిచ్చి పిచ్చి మాట్లాడుతాడు అనుకున్నారు. కానీ నాకు అర్థమవుతుంది కొంచెం కొంచెం. తీసుకొచ్చి అక్కడ పెట్టిన, ఆయన ఏదో అకౌంట్ ఉంటే అది కూడా చెప్పేసిండు, అన్ని వివరాలు చెప్పిండు. సంతోషంగా వెళ్ళండి అని అన్నాడు. వచ్చేసిండు. వచ్చినాక తెల్లవారి 8:30కి మళ్ళీ నాకు కాల్ చేసిండు. అందరు వేరు, చెల్లి ఒక్కతే ఉన్నది ఇంట్లో. 8:30 కాల్ చేసి నడిపోడా రావాలిరా అని చెప్పిండు. అరే నేను వచ్చిందే రాత్రి అయింది, నేను మళ్ళీ ఎట్లా వస్తా, నేను రేపు వస్తా అంటే రేపు కాదు ఇవాళ రాని, ఇవాళ అంటే నేను 4 గంటల వరకు వస్తా అని నేను. 4 గంటల వరకు వస్తే చూడవురా అని అన్నాడు. అన్న వాళ్ళకి నేను మళ్ళీ అందరికి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే నీకు నువ్వు చేస్తావు కానీ నువ్వు ముందుగా రావు, మేము వచ్చి అక్కడ ఉండాలి అని వాళ్ళందరూ అన్నారు. ఇక సరే మీ ఇష్టం అన్న, కానీ వచ్చారు అందరూ. నాకే లేట్ అయింది. 1, 1:30 వరసరికి మాట్లాడిండట, కూర్చున్నాడట, హాయిగా కొరిగిండట. అంటే ప్రాణం పోలే, చూపు లేదు, మాట లేదు. ఇంకా నాకు చెప్పారు, నేను హుటాహుటిన పోయినా, సెలైన్ అది ఇది పట్టుకొని పోయినా, బీపీ ఆపరేటర్ ఇట్లా పట్టుకొని బీపీ చూసి డౌన్ అవుతుంది కొంచెం, సెలైన్ పెడితే బాపు అని నేను బాపు అని పిలవంగానే లేచిండు కూర్చున్నాడు చక్కగా. అప్పటిదాకా 2.5 గంటలు పండే ఉన్నాడట. లేవంగానే లేచి కూర్చున్నాడు, ఇట్లా పట్టుకొని ముద్దించుకొని ఇదంతా నిమిరిండు. వీపు పైనుంచి ఒక 5-6 సార్లు ఇట్లా అన్నాడు అన్నట్టు, ఇట్లా ఇట్లా అన్నాడు అని సెలైన్ పెడతా అంటే పడుకోబెట్టిన వేరే బల్ల మీద పడుకోబెట్టి బీపీ ఆపరేటర్ ఒక చేయికి కట్టిన ఒక చేయికి సెలైన్ పెడతా అంటే చేయి తీసుకున్నాడు, గుంజుకున్నాడు, నారాయణ అని అన్నాడు, కళ్ళు తెరిచిండు ప్రాణం చూడంగానే. సరే ఇక ఇప్పుడు ఎవరు ఏడవకుండా ఆయన ఉద్దేశం అదే అని చెప్పిన దాన సంస్కారాలు జరిగినాయి. ఇంతకన్నా ఒక నెల ముందు ఏం జరిగింది అంటే హాస్పిటల్కి తీసుకుపోయి నేను కూడా చెకప్ చేయిస్తున్నా. మరి మధ్య మధ్యలో అమ్మ లేదు కదా, అన్ని చెకప్లు చేయించినా ఒక 2 రోజులు ఇక్కడనే ఉంచిన, తీసుకెళ్ళి ఇంటి దగ్గర 4 గంటలకు తీసుకుపోయినా నేను పడుకున్నా అన్నయ్య ఇక రేపు వస్తాయి ఎట్లుంటాడో చూశాను. చల్లీళ్ళ స్నానం చేయొద్దు అని చెప్పిండు డాక్టర్. మంచిగా రెస్ట్ తీసుకోమన్నాడు, హాయిగా పడుకోమన్నాడు. ఆయన 3:30కు లేస్తాడు, చల్లీళ్ళ స్నానం చేస్తాడు. నాకు నిద్ర పట్టింది, నేను లేచేసరికి 5:30 అయింది. అప్పటికే జపం చేస్తూనే ఉన్నాడు. ఇంకా నాకు కోపం, ఆయనకు లేదు కోపం, కానీ నాకు కొంచెం కోపం ఉంటుంది. ఎందుకంటే నా అవస్థ నేను పడతాను కదా నీతోని, నువ్వు ఉండాలి కదా కొంతకాలం, మళ్ళీ ఇట్లా ఎందుకు చేస్తావు నువ్వు, ఏం చేస్తున్నావు, అది చేస్తే ఏమొచ్చింది మనకు చెప్పు. ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళంతా ఉన్నత స్థానాలలో పోయారు. నిజంగా ఆయన కడుపులో పుట్టిన మేము ఆరుగురం కూడా కింది స్థాయిలోనే ఉన్నాం అందరం కూడా. మరి ఏంటి నువ్వు చేసింది, ఏం ఫలితానికి వచ్చింది? నేను చిన్నప్పటి నుంచి చూస్తాను, అదే జపం చేస్తాను ప్రొద్దున 4 గంటలు లేచి, ఏమొచ్చింది అని అంటే ఒక్కసారి ఇట్లా మర్రి చూసాడు, చూసి మళ్ళా కిందికి చూసాడు. చెప్పు నాకు అసలు విషయం కావాలి, ఇంతకన్నా పెద్దది ఏమైనా ఉంటే చేయపోయాను, పుణ్యం పురుషార్థం దొరుకుతుంది, అసలు మాకన్నా మంచి జరగాల, నీకైతే గిట్లనే ఉన్నావు ఇక పోతున్నావు, కానీ మాకన్నా ఏదన్నా మంచి జరగాలి కదా అంటే అప్పుడు లేచి వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. కావాలన్నారా నీకు పెద్దది అని అడిగాడు. అడిగితే చెప్పు అని అన్న అంటే అప్పుడు చెప్పాడు, కోటి పూజ సమం స్తోత్రం, కోటి స్తోత్ర సమం జపం, కోటి జప సమం ధ్యానం అన్నాడు. నాకు ధ్యానం తెలియదు, నాకు ధ్యానం అంటే తెలియదు నిజంగా చెప్తున్నా. నేను చిన్నప్పటి నుంచి కూడా నేను అంటే ఆయన పెంపకంలో పెరిగిన కాబట్టి నాకు నా భావాలు ఎదుటోళ్ళ మీద వేరే ఉండవు. నా కుటుంబం నేను ఇంత పరిమితమే ఉంటా కానీ వేరే భావాలు లేవు, వేరే అకారణంగా సంపాదించాలనేది లేదు, వేరే కోరికలు కూడా నాకు అసలు పెద్ద కోరికలు కూడా లేవు. నాకు జీవితం గడిచిపోయింది అని కోరికలు కూడా లేవు నాకు, అట్లనే ఉన్నది. ఏమన్నా ఉంటే దైవ ప్రార్థన చేసుకునేది ఓ 5 నిమిషాలు అంతే. మెడిటేషన్ అంటే తెలియదు, ఆ ధ్యానం, అసలు ధ్యానం పేరు ఆయన చెప్తే విన్నా ఫస్ట్. ఎట్లా చేయాలి ధ్యానం చెప్పు అంటే చెప్పిండు, కూర్చొని ఇట్లా చేయాలని చెప్పిండు. కానీ శ్వాస మీద ధ్యాస అని నాకు చెప్పాలి, ఆయనకు కూడా తెలుసో తెలియదు. మరి నువ్వెందుకు చేయలేదు అంటే మా గురువు గారు నాకు జపం ఇచ్చిండు, నేను అదే చేసుకుంటున్నా బిడ్డ, నువ్వు చెయ్యి, నువ్వు యోగి అవుతావు అని నోట్లకెళ్ళి ఒకటే మాట అన్నాడు. ఇక యోగి అనేసరికి మళ్ళీ నాకేదో అనిపించింది, అదేమవుతుందో మళ్ళీ ఈ సంసారం వదిలిపెట్టిపోవడు ఇదంతా ఏంది అని అనుకున్నా, వదిలేసిన. మళ్ళా ఒక 2-3 రోజులు మళ్ళీ పోయినప్పుడు చేసినావా బిడ్డ అంటే అట్టుగానే అబద్ధం ఆడిన, చేసిన అని చెప్పిన. లేదు లేదురా ఒకసారి కూర్చో అంటే కూర్చున్నాడు. కూర్చుంటే ఒక పావు గంట కూర్చున్న, అప్పటికే నాకు నడుము నొస్తుంది, ఇబ్బంది అవుతుంది. ఇంకా చాలు అని అన్న. ఇంకా చాలా అంటున్నావురా, చాలాసేపు చేయరాదురా అని అన్నాడు. అంటే ఇంకా సరే అనుకున్నా, ఇంటికి వచ్చి అట్నే అర్ధ గంట అట్లా చేస్తా ఉన్నా. నాకు ఆ ధ్యానం గురించి ఏమీ తెలియదు, సైలెంట్గా చేసుకుంటూనే ఉన్నా. ఒకరోజు ఏం జరిగిందంటే బస్సులో హైదరాబాద్ పోయేస్తున్నా. వస్తుంటే ఎవరో కడతాలకు పోయిర్రట, వెనుక కూర్చున్నారు. వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, లేట్ అయింది ఎందుకు అంటే ఇట్లా సంగతి మావాడు అక్కడికి కడతాలకు పోయిండు, అక్కడికి పోతే ఏమున్నది గంటలు గంటలు ధ్యానం చేయన్నట అని అనుకుంటున్నారు వాళ్ళు. వరంగల్ వాళ్ళే కావచ్చు వాళ్ళు అనుకుంటున్నారు. అనుకుంటుంటే నాకు చెవులో పడ్డ ధ్యానం అన్న ముచ్చట. మళ్ళీ అటు ఒక చెవేసి వింటున్నా. వింటుంటే వాళ్ళు అన్నారు కదా గంట మరి ఏమవుతుందట అంటే ధ్యానం చేస్తే చాలా మంచిగా ఉంటుందట, మావాడు మా వాళ్ళందరూ పోతారు, నన్ను రమ్మంటే నేను పోలే కానీ మావాడు అదే పిచ్చిలు ఉన్నాడు అని వాళ్ళు అన్నారు. అంటే మరి ఇక్కడ లేదా మనం చేయరాదా అని ఆయన అన్నాడు. మనకాడ ఎన్నడో ఉన్నది ఆ కిషన్ రెడ్డి అనేటాయన, ఒకటేసారి విన్నా పేరు, ఆ కిషన్ రెడ్డి అనేటాయన జైల్లో నేర్పించిండు, మావాడు జైలుకు టిఫిన్ పట్టకపోతే అక్కడ అలవాటు అయిండు వాడు హైదరాబాద్ పోయినా అదే చేస్తాడు అని చెప్పి ఆయన అన్నాడు. ఒక పేరైతే గుర్తుంది నాకు, నేను సైలెంట్గా వచ్చేసిన. గంటలకు గంటలు అన్నారు కదా వాళ్ళు, మరి గంటలకు గంటలు వచ్చి మీ నంబర్ కోసం చాలా అంటే అందరిని అడిగినా ఎవరికి నాకు అసలు ధ్యానం ఇక్కడ అసలు ఈ ధ్యానం అంటే నాకు నిజంగా నా కళ్ళకి ఇప్పటిదాకా కనవడలేదు. నాకు తెలియని తెలియ టీవీ చూడ. ఇంకొకటి ఏంటంటే నేను టీవీ చూడ, పేపర్ చదువుతా కానీ టీవీ చూడ నేను. తర్వాత ఒక ఆయన జైలుకు పోయేది అంటే టిఫిన్ తీసుకుపోయేది మా ఇంటి పక్క ఆయన ఆటో ఆయన, ఆయనను పిలిచి అడిగి నువ్వు జైలుకు పోయేది కదా అప్పట్లో ఊకే ఆడ పిరమిడ్ ఆట ఉన్నదా అంటే ఉన్నది సార్ ఉన్నది అన్నాడు. మరి అక్కడ ధ్యానం కిషన్ రెడ్డి అంటే ఆయన ధ్యానం నేర్పిస్తాడట, ఆ ఫోన్ నెంబర్ నాకు అని చెప్పిన. ఆయన ఎవరిని అడిగిండో నాకు ఫోన్ నెంబర్ తెచ్చిచ్చిండు. ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే ఆ ఫోన్ కలవలేదు. 2 నెలలు చూసిన, రోజు చేసిన ధ్యానం అయితే చేస్తానా, ఓ అరగంట 40 నిమిషాలు చేస్తాను, అసలు నాకు దాని గురించి ఏం తెలుస్తలేదు. ఇంకా ఫోన్ చేస్తే ఆయన ఫోన్ కలవలే, ఇంకా నేను సైలెంట్గా ఉంటున్నా. ఒకరోజు ఏం చేసినంటే మా మేడం లేదు, అసలు గంటలు గంటలు చేస్తే ఏమొస్తుంది అసలు నాకేమత్తలేదు కదా ఏమొస్తుంది అని చెప్పి ఓ రోజు కూర్చున్నా ఇక సైలెంట్గా. మా మేడం లేదు చక్కగా కూర్చున్నా. కూర్చుంటే గంట 2 గంటలు ఒక 2 గంటలు ఆగేసరికి మొత్తం చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అయినా లేవలేక ఏదన్నా కానీ అది కావాలి నాకు కావాల్సింది అది. చేయంగా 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 ఇంకా నాకు ఏదో అనుభూతి జరిగింది, చాలా హ్యాపీ అనిపించింది. తెల్లారిదాకా కూడా కూర్చున్నా అట్లనే. ఆ ఒక్కరోజు స్టార్టింగ్ తెల్లారింది 7 అయ్యేదాకా కూర్చున్నా. కూర్చున్నాక తర్వాత మా అమ్మాయికి ఫోన్ చేసిన హైదరాబాద్కు, నాన్న ఇట్లా సంగతిరా అని అంటే, నాన్న ఆమెకు అంటే చదువుకున్నది కదా, నాన్న ఇది అక్కడ కడతాల ధ్యానం నేర్పిస్తారన్న మెడిటేషన్ సెంటర్ పెద్దది కట్టారు ఆయన, నేను వాళ్ళు ఏదో పోలేదో నాకు తెలియదు కానీ నువ్వు అక్కడికి వెళ్ళు, ఇవాళ వెళ్ళు అని చెప్పింది. ఇవాళనే వెళ్ళు అన్నది ఆమె. నువ్వు వెళ్ళి ఒక వారం రోజులు అక్కడ ఉండిరా అని చెప్పింది. అమ్మకు చెప్పి పోవడం వల్ల నేను రెడీ అయ్యాను. ఇక రెడీ అయినాక మళ్ళీ ఒక్కసారి ఫోన్ చేద్దామని చెప్పి ఆ ఫోన్ నెంబర్ ఎక్కడనో పోయింది, అది వెతికి వెతికి మళ్ళీ ఒక్కసారి ఫోన్ చేసిన. ఇక కలిసింది, ఫోన్ కలిసింది. ఫోన్ కలవంగానే ఇక్కడ అంటే ఇట్లా అన్న వాళ్ళు ఇక్కడికి వచ్చేసిన, వీళ్ళ ఇంటికి వచ్చిన, కాసేపు ధ్యానం చేసిన పోయిన. మరుసటి రోజు ఇక్కడ ఇక్కడికి వచ్చిన 2 గంటలు ధ్యానంలో అసలు బాడీలో అనుకోని మార్పులు జరిగినాయి. 2 గంటలు ఇక్కడ కూర్చుంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా 2 గంటలకు ఎప్పుడు తగ్గలేదు ధ్యానం. అవసరం అనుకుంటే 2 రోజులు కూడా కూర్చున్న రోజులు ఉన్నాయి. 2 రోజులు కూడా కూర్చున్నా. ఇది నమ్ముతలేరు కదా ఎవరు, కొత్తగా ధ్యానంలోకి వచ్చిన వాళ్ళు అసలే నమ్మరు నాకు తెలుసు. నేను కొత్తనే, మీకన్నా కొత్తనే నేను. ఇంకా నాకు అసలు ఇప్పుడు మీరు మాట్లాడుకునేటి నాకేం అర్థం కావు, నాకు తెలియదు. వేరే ఒక ధ్యానం అంటే తెలుసు తప్ప మిగతాది ఏది తెలియదు. ఆ తర్వాత అనుభూతులు షిరిడీల మొత్తం చెప్పాను లేదు 5 నిమిషాల. ఒకరోజు ధ్యానంలో కూర్చుంటే ఇంట్లోనే కూర్చున్నా. కూర్చున్నాక తర్వాత ఒక 1 అవర్ ఆగిన తర్వాత సాయిబాబా వచ్చిండు. వచ్చి కూర్చున్నాడు అక్కడ. సాయిబాబా కూర్చున్నాడు. ఎందుకు ఇట్లా అంటే నేను అంతకుముందు కూడా సాయిబాబా అంటే చాలా ఇష్టం. దక్షిణామూర్తి స్తోత్రం నేను ఈ బీజం ఎప్పుడు పడింది అంటే ఇప్పుడు అర్థమవుతుంది సార్. 6 సంవత్సరాలు ఉన్నప్పుడు రామాంజనేయులు అని మా ఊర్లో ఒక పెద్ద మనిషి యోగి, ఆయన దక్షిణామూర్తి స్తోత్రం నేర్పించిండు నాకు చిన్నప్పుడు. 6వ సంవత్సరం నుంచి 8వ సంవత్సరం 2 ఏళ్ళు నేర్పించిండు. అది ఎప్పుడు రోజు పఠనం చేసుకుంటా నేను. వాళ్ళిద్దరు నాకు ఎప్పుడైనా ఇట్లా కూర్చుండగానే కళ్ళల్లో కనబడుతుంది. అది మామూలు విషయం, నేను సంకల్పించుకున్న వాటి కనబడతారని. సాయిబాబా వచ్చిండు కూర్చున్నాడు. ఆ తర్వాత సకల ముకులం పెట్టుకొని ఇట్లా కళ్ళు పైకి పెట్టి గాలిల్నే వచ్చిండు. మళ్ళీ ఒక ఆయన వచ్చిండు, ఆడ కూర్చున్నాడు. ఇంకా నాకు పెద్ద భయమైంది, గాలి ఉన్నది చెప్తాను, దయ్యంలాగా అనిపించింది నాకు ఆయన చూస్తే. కానీ సడన్గా వచ్చిన పడ్డా, కింద పడ్డా. పడి తెల్లవారే ఇంకా నాకు మీకు చెప్పినట్టున్నా, సార్ ఏం సార్ అంత కళ్ళు పైకి పెట్టుకొని ఇట్లా వచ్చిండ్రు అంటే కొన్ని ఫోటోలు చూపెట్టిండు. ఆ తర్వాత లాస్ట్కు మహావతార్ బాబా ఫోటో చూపించిండు, ఆయనే వచ్చిండు. కానీ నేనేం మాట్లాడను, అండ్ నాకు భయమే, పెద్ద భయం అయిపోయింది, ఇట్లా కూడా వస్తాయా అని చెప్పి. తర్వాత కొన్ని చేయంగా చేయంగా ఒకరోజు షిరిడీలో ధ్యానం, షిరిడీకి పోయిందంట నేను. షిరిడీకి పోతే ఆహా లేదు లేదు,
ధ్యానం చేస్తే ఫస్ట్.
ఇక్కడికి వచ్చిన ఒకరోజు, ఇక్కడికి వచ్చినప్పుడు ధ్యానం గురించి అవన్నీ చదివినాక అక్కడ ఆ పత్రి సార్ ఫోటోను ఒక 10 నిమిషాలు చూసిన నిలబడి అక్కడ. మళ్ళీ ధ్యానంలో కూర్చున్న రోజు పత్రి సార్ వచ్చిండు. వచ్చి ఏం చేస్తున్నావు అంటే ధ్యానం చేస్తున్నా అని చెప్పిన. ఇప్పుడు చేస్తున్నావా నువ్వు ధ్యానం, నీకు ఎప్పుడో చెప్పినా అన్నాడు. ఎప్పుడు నాకేం తెలుసు అంటే నేను ఎప్పుడో నిన్ను తన్ని లేపి చెప్పిన షిరిడీలా అని అన్నాడు. వెళ్ళిపోయిండు ఆయన. తర్వాత ఏం జరిగింది, షిరిడీలో ఎట్లా నేను నన్ను ఎవరు తన్నిండ్రు అని కొంతకాలం మళ్ళీ మెడిటేషన్లో కూర్చుండి అదే ఆలోచనలో కూర్చుంటే నేను ఒక 15 సంవత్సరాల క్రితం ఎప్పటికి షిరిడీ పోతా, ఎప్పుడు కూర్చుంటా 5-10 నిమిషాలు. ఆ రోజు ఏం జరిగిందంటే తెల్ల బట్టలు వేసుకొని పొడుగు గడ్డగా ఉన్నది, బక్కగా ఉన్నాడు. అని నేను చూడు చూడు కూడా చూడలేదు. నేను కూర్చున్నా, ఆయన వెనక తన్నిండు పోతాండు. పోతాంటే నాకు కోపం బాగానే తొందరగా వస్తుంది. ఆగాగని అన్న, పైన ముఖం కూడా చూడలేదు సరిగా నేను. ఆగు, కామన్ సెన్స్ లేదా ఏమో తన్నుకుంటూ పోతాను, తెల్ల బట్టలు ఉన్నాయి, మరకైందా తెలియదా తన్నుకుంటూ పోతాను అని నేనంటే, నేను ధ్యానం నేర్పియడానికి వచ్చిన ఎవరన్నా వచ్చేంటే రాండ్రి అని పోయిండు. గొడవ పెట్టుకున్నాం కొంతసేపు కానీ వెళ్ళిపోయిండు ఆయన. ఇక ఆయన వెళ్ళిపోయిండు. ఇక నేను సైలెంట్గానే బట్టలు ఇప్పు, నేను నా పని మీద నేను షర్ట్ ఇప్పి చూసుకుంటానే తప్ప ఆయన ఎవరో నేను చూస్తలేను, అసలు ఆయన ఏం ధ్యానం చెప్తాడో నాకు తెలియదు అది అనుకున్నా. అది గుర్తుకొచ్చింది. ఆయన ఫోటో, ఆయన మనిషి కనబడ్డాడు మెడిటేషన్లో. మళ్ళీ ఒకసారి సార్ను ఫోటోలు చూపెడితే ఆయన సదానంద యోగి అని తెలుస్తుంది. ఇక మెడిటేషన్ విషయానికి వస్తే మాత్రం అంతకుముందు ఒక 40 నిమిషాలకు ఆలోచన రహిత స్థితికి పోయేది. ఇప్పుడు ఒక 8 నుంచి 10 నిమిషాలల్లో నాకు సెటర్ లేసినట్టు అయిపోతుంది మొత్తం. అసలు బయట ఆలోచన అనేది నా మెదడులోకి రానే రాదు. మెడిటేషన్ చేయగా చేయగా ఇన్ని నెలల నుంచి చేస్తూనే ఉన్నా, చేస్తూనే ఉంటే బుర్ర మొత్తం ఖాళీ అయింది. మీరు నమ్ముతారో నమ్మరో చేసి చూడాలి, ఎవరు చేస్తుంటే వాళ్ళకి తెలుస్తుంది. బుర్ర అయితే ఖాళీ బుర్ర అయిపోయింది. చిన్నప్పటి నుంచి ఏదైతే ఆలోచనలు పెట్టుకొని ఎన్నెన్ని నెగటివ్స్ ఉన్నాయో, ఎన్నెన్ని బాధలు ఉన్నాయో, ఎన్నెన్ని ఉన్నాయో, అసలు బాధపడాల్సిన అవసరమే లేదు. మెడిటేషన్ చేయండి, అది రాకుంటుంటుంది, బాధ అనేది రాకుంటుంటుంది.